అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూసే ఈ ఆకులు Uduga chettu ఆకులు. ఈ ఉడుగ చెట్లు మనకి భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా దక్షిణ భారతదేశమైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఈ Uduga chettu ఒక పవిత్ర ఔషధ విలువలతో నిండిన ఒక చెట్టుగా గుర్తింపు పొందింది. సాంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో, గ్రామీణ చికిత్సల్లో దీని ఆకులు, పువ్వులు, వేరు, తొక్క అన్నీ కూడా వాడబడుతున్నాయి. ఇందులో ముఖ్యంగా ఆకుల గురించి ప్రయోజనాలు అత్యంత విశేషం. ఈ Uduga chettu యొక్క ఆకులు శరీరాన్ని శుద్ధి చేసి వ్యాధులను తొలగించి మన ఆరోగ్యం తిరిగి సమతుల్య స్థితికి తీసుకువచ్చే శక్తి ఉన్నటువంటి సహజ వైద్య మూలికలలో ఒకటి. ఈ ఆకుల్లో ఉన్న ఔషధ పదార్థాలు తీవ్రంగా పనిచేసే anti inflammatory, anti bacterial, anti fungal, anti toxidant లక్షణాలను కలిగి ఉంటాయి. ఇక ఈ ఆకుల్లో ఫ్లవనాయిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తాన్ని శుద్ధి చేసి చర్మ సమస్యలు నయం చేస్తాయి. అలాగే ఆల్కలాయిడ్స్, ఇవి శరీరంలోని బ్యాక్టీరియా, ఫంగస్ ఇన్ఫెక్షన్లను అడ్డుకుంటాయి. ఇవి వాపు, నొప్పి, చర్మ రోగాలను తగ్గిస్తాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో విష పదార్థాలను తొలగిస్తాయి. ఇవి కలిసి శరీరంలోని టాక్సిన్లను తొలగించి సమతుల్యతను పునరుద్ధరిస్తాయి. ఇక ఈ ఉడుగు ఆకులకు ప్రకృతి సిద్ధమైన చల్లదన ద్రవ్యాలు పిత్తం పెరిగిన వారిలో ఇవి శరీర ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తాయి. ఇక ఎనిమిది నుంచి పది ఆకులను నీటిలో మరిగించి కషాయాన్ని తాగితే శరీరం శాంతిస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది, రక్తం చల్లబడి తలనొప్పి పోతుంది. ఇక ఈ ఉడుగు ఆకులు యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్, అందువల్ల అనేక చర్మ సమస్యలకు వాడబడతాయి. ఇవి రింగ్ వార్మ్, దద్దుర్లు, చిన్న పొక్కులు, గజ్జి, చర్మం మండడం, పురుగుల కాట్లు, ఇన్ఫెక్షన్లు ఇవన్నిటి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ ఆకులను రుబ్బి పేస్టుగా చేసి మీకు ఇబ్బందున్న ప్రాంతంలో రాస్తే గనక వేడి, మంట, గజ్జి వెంటనే తగ్గిపోతాయి. ఇక మన పాత వైద్యులు ఈ ఉడుగు ఆకులను రక్తశుద్ధకంగా పిలుస్తారు. ఈ ఆకుల్లో ఉన్నటువంటి యాంటీటాక్సిడెంట్ గుణాలు రక్తంలో ఉన్న మలినాలను తొలగిస్తాయి. దీంతో మొటిమలు తగ్గుతాయి, ముఖంపై దద్దుర్లు పోతాయి, శరీరం తేలికగా ఉంటుంది, అలసట తగ్గుతుంది. ఇక గ్రామీణ వైద్యులు వైరల్ ఫీవర్, మలేరియా ఫీవర్ వచ్చేటప్పుడు ఈ ఉడుగు ఆకుల కషాయం ఇస్తారు. ఇది శరీర వేడిని తగ్గిస్తుంది. శరీరంలోని వేడి కణాలను సర్దుబాటు చేసి ద్రవ సమతుల్యతను ఇది నియంత్రిస్తుంది. ఇక ఈ ఉడుగు ఆకులు ప్రత్యేకంగా ఫంగస్ పెరుగుదలను పూర్తిగా అడ్డుకుంటాయి. కాళ్ళ ఫంగస్ కానీ, చెవుల దగ్గర వచ్చే ఫంగస్ ఇన్ఫెక్షన్ కానీ, గోర్ల చుట్టూ వచ్చే ఇన్ఫెక్షన్ కానీ, ఇలా ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినా ఈ పేస్టును రాస్తే కొన్ని రోజుల్లోనే మార్పు అయితే కనిపిస్తుంది. ఇక ఈ ఉడుగు ఆకుల రసం పొట్టెక్కడం, వాపు, మంట ఇలాంటి వాటిని కూడా తగ్గిస్తుంది. అలాగే దోమకాటు, చిన్న పురుగు కాటు, చీమల కాటు అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది.
ఇక ఈ ఉడుగు ఆకుల కషాయం తీసుకుంటే కడుపులో మంట తగ్గుతుంది, గ్యాస్ తగ్గుతుంది, అజీర్ణం తగ్గుతుంది, పేగు ఇన్ఫెక్షన్లు కూడా పోతాయి. అయితే ఇది చాలామందికి తెలియని మొక్క. ఇక ఈ ఉడుగు ఆకులు సహజంగా వీటిలో మూత్రనాళాన్ని శుద్ధం చేసే పదార్థాలు కూడా ఉంటాయి. దీంతో మూత్రంలో మంట తగ్గుతుంది, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, బాడీ టాక్సిన్లు బయటకు వస్తాయి. ఇక ఈ ఉడుగు ఆకులు శరీరంలోని నాడీ మండలాన్ని శాంతపరుస్తాయి. దీంతో బీపీ స్థిరంగా ఉంటుంది. ఇక క్రమం తప్పకుండా వీటి యొక్క కషాయం తాగితే అధిక రక్తపోటు నియంత్రణలోకి వస్తుంది. అలాగే వాపు, గాయం, ఇన్ఫెక్షన్, అలర్జీ వల్ల వచ్చినటువంటి వాటికి ఉడుగు ఆకుల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ రసాయనాలు వాపును సులభంగా తగ్గిస్తాయి. చిన్న పుళ్ళు, ఎర్రబడ్డ ప్రాంతాలు, మడమ నొప్పి అన్నిటి కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఇక పాత ఆయుర్వేద గ్రంథాల ప్రకారం ఈ ఉడుగు ఆకుల కషాయం కళ్ళలో వేడి, కళ్ళలో ఎర్రదనం, కళ్ళలో ఇన్ఫెక్షన్ వీటిని తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇది వైద్యుల సూచనతో మాత్రమే వాడాలి. ఇక ఫ్లూ, దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్లకి ఈ ఉడుగు ఆకులు శరీరంలోని శ్లేష్మాన్ని కరిగిస్తాయి. ఈ కషాయం తాగితే గొంతు శాంతిస్తుంది. అలాగే శరీరంలో చేరినటువంటి టాక్సిన్లు తొలగించడానికి మంచి డీటాక్స్ లీఫ్గా దీన్ని వాడతారు. చాలామంది దీన్ని శరీరం శుభ్రపరచడానికి డీటాక్స్ డ్రింక్గా వాడతారు. ఇక ఈ ఉడుగు ఆకులతో తలస్నానం చేస్తే డాండ్రఫ్ తగ్గుతుంది, తల పొక్కులు పోతాయి, హెయిర్ రూట్స్ బలపడతాయి. ఇక ఈ ఉడుగు ఆకుల పేస్ట్ని గాయాలపై రాస్తే రక్తం నిలుస్తుంది, మలినాలు తొలగిపోతాయి, గాయం త్వరగా మానిపోతుంది. ఇక వీటి యొక్క కషాయాన్ని పది ఆకులు ఒక గ్లాస్ నీటిలో అర గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి. ఈ మందు శరీర వేడి, జ్వరం, కడుపు మంట, మూత్ర ఇన్ఫెక్షన్లకు కూడా చాలా ఉపయోగపడుతుంది. తాజా ఆకులను రుబ్బి గాయాలు, దద్దులు, రాష్లపై, ఫంగస్పై రాస్తే తొందరగా తగ్గిపోతాయి. ఇక స్నానం చేసే నీటిలో ఆకులు వేసుకుంటే స్కిన్ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, శరీరం కూడా చల్లబడుతుంది. ఇక ముఖ్యంగా గర్భిణీలు వైద్యుల సూచనతో మాత్రమే వాడాలి. చర్మ అలర్జీ ఉంటే ముందు చిన్న ప్రాంతంలో పరీక్షించాలి, అధిక మోతాదు మాత్రం తీసుకోకూడదు. ఇక ఈ Uduga chettu ఆకులు మన పురాతన వైద్య శాస్త్రంలో ఒక రత్నం లాంటివి. శరీరం నుంచి చర్మం వరకు అనేక సమస్యలకు ఇవి సహజ పరిష్కారం.